స్వాగతం సుస్వాగతం. మన చుట్టూ ఎగిరే జెండాలు తన బలగం తండోపతండాలు ఏ మాటలు సరిపోవే నీ సేవకు.
మా పేదోళ్ళ లీడరు, పేరున్న క్యాడరు అన్నా సీనన్న. ఓ మా భాగ్యనగరం గుండె ధైర్యము అన్నా సీనన్న. మా పేదోళ్ళ లీడరు, పేరున్న క్యాడరు అన్నా సీనన్న.
మన చేతులు పెట్టే దండాలు నీ మెడలో.
తమ్ముడు సచిన్ గారికి, శేష్ కుమార్ గారు, అశోక్ యాదవ్ గారు, హనుమంత్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు, మా తమ్ముళ్ళకు అందరికీ నమస్కారాలు. శంకర్ యాదవ్ గారి మధ్యన మరణించడం జరిగింది. వారి పేరు మీద మరి మెమోరియల్ టోర్నమెంట్ ని ఆర్గనైజ్ చేసిన సచిన్ కు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ 11వ టోర్నమెంట్ ని విజయవంతం చేయడానికి 5, 6, 7 ఈ రోజు, రేపు, ఎల్లుండి ఈ కార్యక్రమంలో, ఈ క్రికెట్ టోర్నమెంట్ లో మీరు అందరూ పార్టిసిపేట్ చేసి విజేతలుగా నిలవాలి. గెలిచినా ఓడినా స్పోర్టివ్గా తీసుకొని, ఈరోజు మీకు అందరికీ తెలుసు, స్పోర్ట్స్ అనేది ఎంతో అవసరమైనటువంటి విషయం. ఎందుకంటే సమాజంలో చూస్తా ఉన్నాం, ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్ అయినప్పటికీ స్పోర్ట్స్ కూడా దానికి సమానంగా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఒలింపిక్స్ కూడా జరుగుతున్నటువంటి ప్యారిస్లో. కానీ మన యొక్క ఇండియాలో స్పోర్ట్స్ మెన్స్ కి ఎంకరేజ్మెంట్ ప్రాపర్ గా లేనటువంటి సందర్భంలో మరి గోల్డ్ మెడల్ కానీ, బ్రాంజ్ కానీ, సిల్వర్ కానీ అక్కడ మన వాళ్ళు పెద్దగా రాణించలేకపోతాం. దానికి కారణాలు మరి ప్రభుత్వాల ఎంకరేజ్మెంట్ ప్రాపర్గా లేకపోవడం వలన. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి బ్రహ్మాండంగా దిగ్విజయవంతం చేయాలని చెప్పి నేను స్టూడెంట్స్ కు, మా యంగ్ తమ్ముళ్ళకు అందరికీ పేరు పేరున అభినందన తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాను. Thank you.